హాయ్ అండి, welcome to our channel Suma cooking. ఈరోజైతే అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా వేసుకునే ఇడ్లీ అయితే చూసేద్దామండి. పప్పు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అలాగే రుబ్బుకోవాల్సిన పని కూడా లేదండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం దొడ్డుగా ఉండే గోధుమ రవ్వ తీసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ కప్పు సన్న రవ్వ తీసుకోవాలి. దాన్ని సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాము, ఆ రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు సన్న రవ్వ అండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో కొద్దిగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ తాలింపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మటుకు ఇడ్లీ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయాక దాంట్లో మనం తీసుకున్న ఒక కప్పు వరకు గోధుమ రవ్వ, అలాగే హాఫ్ కప్పు వరకు సన్న రవ్వను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. చిన్న మంట మీద పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూనే ఉండాలి. దోరగా ఫ్రై అయితేనే మనకి ఇడ్లీ అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. మన ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ లేకపోతే ఒకసారి అయితే ఇలా ఇడ్లీ ట్రై చేసేయండి. గోధుమ రవ్వతో చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. ఇలా ఇదంతా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాము. కొంచెం చల్లారాలండి ఇది మనకి. ఇక్కడైతే మనం వేయించుకున్న గోధుమ రవ్వ సన్న రవ్వ చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతోనైతే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మజ్జిగ అండి, చిక్కటి మజ్జిగ, లేకపోతే మీరు పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోనేనండి గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతో కప్పున్నర వరకు మజ్జిగని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్ కొలత ప్రకారం వేసుకుంటే ఇడ్లీ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. కప్పున్నర వరకు కరెక్ట్గా యాడ్ చేసుకోండి, మజ్జిగైనా లేకపోతే పెరుగైనా సరే. తర్వాత దాంట్లో రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. రవ్వంతా మజ్జిగలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఈ మజ్జిగలో రవ్వ నానుతుంది కాబట్టి ఇడ్లీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తీసుకునే మజ్జిగ కొంచెం తీయగా ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి, పుల్లదనం లేకుండా చూసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి.
మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక్క పది నిమిషాల తర్వాత చూసుకుందామండి. చూసారు కదా, మనం వేసుకున్న మజ్జిగ అనేది చక్కగా రవ్వ అంతా రవ్వకి ఇంకిపోయిందండి. ఒక్కసారి ఇదంతా కలిపేసుకుందాం, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీరు ఇందులో ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే కరెక్ట్ కొలత ప్రకారం వేసుకోండి. మీరు గోధుమ రవ్వ ఏ కప్పుతో తీసుకుంటారో ఆ కప్పున్నర వరకు మజ్జిగైనా పెరుగైనా కరెక్ట్ కొలత ప్రకారం వేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసేసుకుందామండి. ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ అయినా సరే నెయ్యి అయినా సరే అప్లై చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆయిల్ వేసేసుకొని ఇడ్లీ ప్లేట్లకైతే రాసేస్తున్నానండి ఆయిల్ని. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రవ్వ బ్యాటర్తోని ఇడ్లీలాగా వేసేసుకోవడమే. ఇడ్లీలు మట్టుకు నిజంగా అండి చాలా సాఫ్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను తీసుకున్న ఇడ్లీ ప్లేట్లు అయితే ఇడ్లీలాగా వేసేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇడ్లీ ప్లేట్లకైతే స్టాండ్కి అయితే ఇడ్లీ ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ఆ వాటర్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ స్టాండ్ని దాంట్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడైతే నాకు ఒక పన్నెండు నిమిషాల్లో అయితే కుక్ అయిపోయిందండి ఇడ్లీ. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని బయట పెట్టేసుకుందాము. వేడి వేడిగా గోధుమ రవ్వతో ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మనం తాలింపు కూడా వేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, చూడటానికి ఎంత బాగున్నాయో ఇడ్లీ అనేది. మనం గోధుమ రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా ఇడ్లీ కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. ఇంతే అండి, చాలా సింపుల్గా గోధుమ రవ్వతోనైతే చాలా క్విక్గా అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇక్కడైతే నేను పల్లీల పచ్చడితోనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఇడ్లీ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. Thank you for watching friends. Bye bye.